మనం దెయ్యాలు శ్మశానంలో నిర్మానుష్యమైన రోడ్ల మీద ఉంటాయని అనుకుంటాం. కానీ మనం నివసించే అపార్ట్మెంట్లో మన పక్క ఫ్లాట్లో కూడా అవి మనతో పాటు ఉంటాయని మీకు తెలుసా? ఈరోజు కథ నెల్లూరులో ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేసే సుబ్బు జరిగిన ఒక భయంకరమైన అనుభవం గురించి మీకు తెలియజేస్తాను. నమస్తే friends, welcome back to our channel. ఆ రోజు రాత్రి 12 గంటలు దాటింది. బయట జోరుగా వర్షం పడుతుంది. వంశీ డ్యూటీ ముగించుకొని ఇంటికి వెళ్తున్నాం అనుకునే సమయంకి తన ఫోన్లో ఒక నోటిఫికేషన్ వచ్చింది. బిర్యానీ ఆర్డర్ వచ్చింది. Location Green Valley Apartments, flat number 404. ఆ ఏరియా సిటీకి చాలా దూరంగా ఉంది, నిర్మానుష్యంగా ఉంటుంది. కానీ ఎక్కువ డబ్బులు వస్తాయని సుబ్బు ఆ ఆర్డర్ యాక్సెప్ట్ చేశాడు. సుబ్బు అక్కడికి చేరుకున్న సరికి అపార్ట్మెంట్ చూడటానికి చాలా పాతదిగా భయంకరంగా ఉంది. సెక్యూరిటీ గార్డు కూడా ఎవరూ లేరు. గేట్ గాలికి కీచ్ కీచ్ మని శబ్దం చేస్తుంది. లిఫ్ట్ పని చేయకపోవడంతో సుబ్బు మెట్లెక్కి 4వ ఫ్లోర్కి వెళ్ళాడు. ఆ ఫ్లోర్లో లైట్స్ అన్నీ ఆగిపోయి ఉన్నాయి. ఆ అపార్ట్మెంట్లో ఒక్క 404 ఫ్లాట్ ముందు మాత్రం ఒక చిన్న కొవ్వొత్తి వెలుగుతుంది. డెలివరీ బాయ్ డోర్ నాక్ చేశాడు. టక్ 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 మని. లోపల నుంచి ఎటువంటి శబ్దం రాలేదు. మళ్ళీ కొట్టాడు. అప్పుడు డోర్ మెల్లగా తెరుచుకుంది. కానీ ఎవరూ బయటికి రాలేదు. లోపల చిమ్మ చీకటి, కేవలం టీవీలో వస్తున్న స్నో శబ్దం మాత్రమే వినిపిస్తుంది. సుబ్బు భయంతో, సార్ మీ ఆర్డర్ వచ్చింది అని అరిచాడు. చీకట్లో నుంచి ఒక గంభీరమైన గొంతు వినిపించింది, అక్కడ పెట్టేసి వెళ్ళు అని. ఆ గొంతు మనిషిలా లేదు, ఏదో బావిలో నుంచి మాట్లాడుతున్నట్లుగా అనిపించింది. సుబ్బు ఫుడ్ ప్యాకెట్ అక్కడ పెట్టి వెళ్తుండగా డబ్బులు ఇవ్వడానికి లోపల నుంచి ఒక చెయ్యి బయటికి వచ్చింది. ఆ చెయ్యిని చూడగానే సుబ్బు గుండె ఆగినంత పనయింది. ఆ చెయ్యి పూర్తిగా కాలిపోయినట్టుగా నల్లగా ఉంది. గోర్లు మాత్రం పొడవుగా పెరిగి ఉన్నాయి. ఆ చేతి వేళ్ల మధ్యలో నుంచి రక్తంతో తడిసిన 500 రూపాయల నోట్లని సుబ్బు చేతిలో పెట్టింది. సుబ్బు ఆ నోటు చూసుకోగానే ఆ చల్లని స్పర్శ తగలగానే కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపించింది. భయంతో సుబ్బు వెనక్కి తిరిగి చూడకుండా మెట్ల మీద నుంచి పరిగెత్తుకుంటూ కిందకి వచ్చేశాడు. కిందకు రాగానే అక్కడ ఒక ముసలి సెక్యూరిటీ గార్డ్ కనిపించాడు. సుబ్బు ఆయాసపడుతూ, ఆ 404లో ఉన్నది మనిషి కాదండి బాబు, చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పాడు. అది విన్న సెక్యూరిటీ గార్డు వింత చూసి, బాబు నువ్వు ఎవరికి డెలివరీ ఇచ్చావో నాకు తెలియదు, కానీ ఆ 404 ఫ్లాట్లో 3 ఏళ్ల క్రితమే గ్యాస్ సిలిండర్ పేలి ఒక ఫ్యామిలీ మొత్తం చనిపోయింది. అప్పటి నుంచి ఆ ఫ్లాట్ తాళం వేసింది అని చెప్పాడు. సుబ్బుకి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయింది. జేబులో చేయి పెట్టి ఆ 500 నోటు తీసి చూస్తే అది డబ్బు కాదు, కాలిపోయిన కాగితం ముక్క. మరి సుబ్బుకి తలుపు తీసిందెవరు? ఆ కాలిపోయిన చెయ్యి ఎవరిది? ఇవన్నీ ఆలోచిస్తుంటే సుబ్బుకి ఇప్పటికే జ్వరం కాసింది. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా లేట్ నైట్ ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు డెలివరీ బాయ్స్ని మనుషుల్లానే చూడండి. ఎందుకంటే వాళ్ళు చీకట్లో ఎలాంటి అనుభవాలు దాటుకొని వస్తారో ఎవరికీ తెలియదు. చూసారు కదా ఫ్రెండ్స్, మా స్టోరీ ఇంట్రెస్ట్గా అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో కొట్టేసి ఉంటా. బాయ్. భయంగా అనిపిస్తే కామెంట్లో గోస్ట్ అని కామెంట్ చేసి.